ఎక్కడ ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా మరి ఇవాళ ప్రజలకి అందు అందుతున్నాయంటే ప్రతి కుటుంబం <clears throat> volunteers పట్ల చాలా అభిమానంతో ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక కుటుంబ సభ్యురాలిగా వాళ్ళు ఓన్ చేసుకుని ఆ మమేకం అవుతూ ఉన్నారు. ఇది తట్టుకోలేని పచ్చ బ్యాచ్ పవన్ కళ్యాణ్, ఇదిగో ఈడెవడో బొజ్జల సుధీర్ అంట. అంటే వాళ్ళ వాళ్ళ నాన్న ఫారెస్ట్ మినిస్టర్గా చేసినప్పుడు మరి వాళ్ళకి అందుబాటులో ఉన్న ఈ ఎర్రచందనాన్ని విచ్చలవిడిగా అమ్మేసుకుని కోట్లు కోట్లు మరి ఏమైనా దోచేసిన డబ్బులు, ఆ డబ్బులు అహంకారంతో లేకపోతే ఆ లోకేష్ కానీ దీంట్లో వాటా ఇచ్చి ఆ లోకేష్ పుణ్యాన్ని నాకు టికెట్ వచ్చిందని వాళ్ళకి ఏదో కృతజ్ఞతలు చెప్పుకునే పరిస్థితికి వెళ్తున్నాడంటే వీళ్ళ అజ్ఞానం కాదు, ఇది అహంకారం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న వాలంటీర్ వ్యవస్థను పట్ల కేరళ లాంటి చైతన్యవంతమైన రాష్ట్రం కూడా ఇక్కడ అధ్యయనం చేసి మన రాష్ట్రంలో మనం ఇటువంటి మన వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే మన ప్రజలు మనం అందించే పథకాలన్నీ ప్రజలకి సక్రమంగా డెలివరీ అవుతాయి కదా, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది కదా అని ఆలోచనతో పలు రాష్ట్రాలకు సంబంధించిన బృందాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి అధ్యయనం చేసేస్తున్నారు ఐఏఎస్లతో సహా. మరి అటువంటి వ్యవస్థని వీళ్ళు ఏదో పాకిస్తాన్ టెర్రరిస్టులు లేకపోతే ఇంకా ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్టులు లేక ఒక స్లీపర్ సెల్స్ అని పోలుస్తున్నారంటే, ఏదో అక్కడ పవన్ కళ్యాణ్ ఆ రోజున వీళ్ళందరూ కూడా ఉమెన్ ట్రాఫికింగ్ పనిచేస్తున్నారు, వీళ్ళు వీళ్ళందరూ అమ్మాయిల్ని సరఫరా చేసే ముఠాలకి అమ్మేస్తున్నారు, దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని ఇంత దరిద్రమైన నీచాతి నీచమైన ఆలోచనలు ఇటువంటి నీచులకి రావటం అన్నది మన రాష్ట్ర ప్రజలు ఇటువంటి దుర్మార్గుల పట్ల, ఇటువంటి నీచుల పట్ల చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఎవరు ఎవరు వాలంటీర్స్ అంటే ఎవరు? ఎక్కడి నుంచి పైనుంచి దిగు దిగుమతి చేసాము మనం ఏమన్నా? మన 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 ఇళ్ల మధ్యలో ఉన్న చదువుకున్న పిల్లలు, ఇరు మన ఇరుగు పొరుగు పిల్లలు, వాళ్ళని ఇంత దుర్మార్గంగా అంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్న విషయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక అటు పవన్ కళ్యాణ్ అంటే ఇటువంటి పనికి మళ్ళా సన్నాసి ఎవడో బొజ్జల సుధీర్ అంట, వాడికి ఏమన్నా అసలు బుద్ధి జ్ఞానం ఉందా? అడు మనిషేనా? ఏమన్నా పశువుతోటి పోల్చాలి అటువంటి వెధవల్ని. మీరు వాలంటీర్ని అంత ఘోరంగా మాట్లాడారంటే ఎంత దుర్మార్గం! వాలంటీర్స్ వాలంటీర్స్ అంటే ఎవరు? మన పిల్లలు కదా, మన చుట్టుపక్కల ఇరుగు పొరుగు పిల్లలు కదా. మనం వాళ్ళ అంత నీచంగా మాట్లాడడానికి ఎవరికైనా సంస్కారం ఉన్నవాళ్ళు మాట్లాడతారు ఎవరైనా? చాలా దుర్మార్గంగా మాట్లాడతారు. దీని వెనకాల చంద్రబాబు నాయుడు మా చంద్రబాబు నాయుడు అభిప్రాయం కానీ, పచ్చ మీడియా అభిప్రాయం కానీ, ఈ పచ్చ బ్యాచ్ అభిప్రాయం కానీ వాళ్ళు వెళ్ళగొక్కుతున్నారన్న విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వీళ్ళు ఇటువంటి ఈ పచ్చ పైత్యాన్ని మరి సమూలంగా నిర్మూలించేలాగా రేపు రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని కూడా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.